భారతదేశ తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ నూట ముప్పై ఆరవ జయంతిని పురస్కరించుకొని Jubilee library reading room Samaj town hall ఆధ్వర్యంలో కార్యదర్శి డిసిసిబి మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు మెయిన్ రోడ్ గాంధీ నెహ్రూ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర భారతదేశానికి తొలి ప్రధానిగా దేశాభివృద్ధికి పాటుపడిన గొప్ప నాయకుడు అని, దేశ ప్రజలందరూ ఈరోజు ఆయనను తలుచుకొని నివాళులర్పించవలసిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు, టౌన్ హాల్ కార్యవర్గ సభ్యులు మోరా భరద్వాజ, నల్లం శ్రీను, కె సత్యనారాయణ ఉరఫ్ భీము, కోటిపల్లి కేశవరావు, కర్రి కాశీ విశ్వనాథ్, వలవల చిన్ని, లైబ్రేరియన్ వి విటివి సుబ్బారావు, దేవిశెట్టి రాజా, ఎస్వి రమణారావు తదితరులు పాల్గొని నివాళులర్పించారు. అనంతరం బిస్కెట్లు, స్వీట్లు పంపిణీ చేశారు.
ప్రధాని, ఆధునిక భారతదేశ నిర్మాత, అలీన దేశాల ఉద్యమ నేతగా భారతదేశంలో మిశ్రమ ఆర్థిక వ్యవస్థని ప్రవేశపెట్టి తర్వాత తరాల వాళ్ళు ఈ భారతదేశాన్ని ఆర్థికంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి పునాదులు వేసినటువంటి మహనీయుడు స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ గారు.
మరి ఆయన టైంలో దేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఎన్నో పంచ పంచవర్ష ప్రణాళికతో ఎన్నో ప్రాజెక్టులు అన్నీ కూడా నిర్మిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ చిల్డ్రన్స్ డేకి జూబ్లీ రీడింగ్ రూమ్ సమాజ్ తరపున మరి ఇక్కడ కార్యక్రమం చేసి మరి స్టూడెంట్స్ని అందరినీ కూడా గ్యాదర్ చేసి భారీ కార్యక్రమం చేసి.